అందరికీ నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దివ్యాంగుల జీవితాలకి మేలు చేస్తుందనే ఆలోచనతో కూటమి ప్రభుత్వానికి విజయాన్ని చేకూర్చాం. అయితే కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వంగా మారిపోయే అవకాశం వస్తుంది. దివ్యాంగుల విషయంలో ఎందుకు ఇంత చిన్నచూపు చూస్తుందో అన్నది అర్థం కాని పరిస్థితి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దివ్యాంగులకి ఇచ్చిన మాట ఏమైంది? వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుతాను, వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయంలో నేను ఎల్లప్పుడూ కూడా ముందుంటాను అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి వాయిస్ ఏమైపోయింది? సీఎం చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ 3వ తేదీన వాగ్దానం చేసిన ఇంద్రధనుస్సు హామీలను నెరవేర్చడానికి ఎందుకు అడుగుడు పడట్లే? కలెక్టర్లకు ఆదేశాలే లేవట వాటి గురించి. కలెక్టర్లకి ఆదేశాలు లేవు, అధికారులకు ఆదేశాలు లేవు, వాగ్దానం మాత్రం ఉంది. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది? నేను సూటిగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, ఉచిత ప్రయాణం దివ్యాంగులకు ఇస్తానని మీరే చెప్పారు కదా, 2 నెలలు గడిచినా ఎందుకు నెరవేరుతుంది కాదు అది? అధికారులకు సెక్రటరీ నుంచి ఆదేశాలు ఎందుకు వెళ్ళటం లేదు? దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడానికి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? ఆలోచించండి. దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం వెంటనే కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. లేకపోతే దివ్యాంగులు ప్రతి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి నిరసనలు చేసి సాధించుకోవాల్సిన అవసరం వస్తుంది. మీ మాటను మీరు నిలబెట్టకపోతే మీ మాటను మేము నిలబెట్టే దిశగా పోరాటాలు చేసిన ముందుకి వెళ్తాం. కాబట్టి ప్రతి ఆర్టీసీ డిపార్ట్మెంట్ని కూడా, డిపోను కూడా దివ్యాంగులు ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ అమల్లోనికి ఎందుకు రావట్లే? అధికారుల లోపమా, ప్రభుత్వం లోపమా అనేది స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు 1వ తారీఖు నుంచి పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఒక అడుగు ముందుకేసి ఆర్టీసీ డిపోలు ఎదుట ధర్నాలు దిగడానికైనా వెనకాడే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మేలుకొని దివ్యాంగులకు ఉచిత బస్సు సౌకర్యం, ప్రయాణ సౌకర్యం కల్పించే దిశగా చర్యలు చేపట్టాలి. ఆ మహిళలకు ఇచ్చినట్లుగా 5 బస్సులే కాదు, రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తున్న ప్రభుత్వ బస్సులన్నింటిలో కూడా
బండి తాళం ఇవ్వమ్మ, నా లైసెన్స్ తెంపదు.
ఉచిత ప్రయాణం కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.